హాయ్ హలో అండి, హ్యాపీ gardening అందరికీ. ఎలా ఉన్నారు? చామంతి మొక్కలు అయితే మా టెర్రస్ garden మీద ఫుల్ వర్షంతో ఇలా ఉన్నవండి. ఒకసారి వీడియో స్కిప్ చేయకుండా చివరి అయితే చూడండి. కదంబం మహాబిల్వం ఈ chamanthi 50 shades, 30 shades, flowering plants, మందార, దాలియా, జర్బరా ఇవన్నీ ఆర్డర్ చేసుకున్న వాళ్ళకి ఎప్పుడు పంపిస్తున్నాము? త్రూ సైక్లోన్ ప్రభావం అన్ని డిస్ట్రిక్ట్స్ మీద ఉంది కాబట్టి మనం ఎప్పుడు డిస్పాచ్ చేస్తున్నాము, ఎప్పుడు మీకు చేరుతాయి ఏంటి అనేది చిన్న అప్డేట్ అయితే ఉంటుంది. సైజెస్ వారీగా విత్ పార్ట్స్లో కదంబం ఎలా ఉంటుంది ఏంటి అనేది కూడా ఒక చిన్న అప్డేట్ అయితే ఉంటుంది, ఒకసారి చూడండి. Thank you so much అండి ప్రతి ఒక్కరికి. నేను మామూలుగా వెదర్ సపోర్ట్ చేయట్లేదు అన్నప్పుడు చాలామంది వాట్సాప్లో చాలామంది జెన్యున్గా ప్రాపర్గా రెస్పాండ్ అయ్యారు. పర్లేదండి, అది మీకు కంఫర్ట్గా ఉన్నప్పుడు, వెదర్ అంతా ఓకే ఉన్నప్పుడు పంపించండి, మళ్ళీ మాకు రిసీవ్ అవ్వకపోతే కష్టంగా ఉంటుందని చాలా సపోర్ట్ చేశారు. Thank you so much అండి ప్రతి ఒక్కరికి. ఎందుకు అంటే స్టిల్ ఆర్డర్ చేసుకున్న వాళ్ళు చాలామందికి 50 షర్ట్స్ కానివ్వండి, లాస్ట్ థర్స్డే పంపిస్తే స్టిల్ ఇంకా రిసీవ్ అవ్వలేదు వాళ్ళకి, మన వ్యూవర్స్కి. ఎందుకు అంటే ట్రాన్స్పోర్టేషన్ ప్రాబ్లం ఒకటి, ఫెస్టివల్ మోడ్ ఒకటి, ఈ వర్షాభావ పరిస్థితులు, ప్రకృతి విపత్తు ఏదైతే అన్ఎక్స్పెక్టెడ్గా జరుగుతూ ఉంటుందో కొన్నిసార్లు, సో దానికి మనం అందరూ కూడా అర్థం చేసుకోగలగాలి. ఎందుకు అంటే మనం అనుకున్నది కాదు కాబట్టి. సో డిస్పాచ్ అయితే చేసేసాము, కానీ ట్రాన్స్పోర్ట్లో త్రూ డిటిడిసి నుంచి హోమ్ సర్వీస్ వెళ్ళాలి అనుకుంటే వాళ్ళకి కూడా ట్రాన్స్పోర్టేషన్ చాలా ప్రాబ్లంగా ఉంది, వర్షము ఇవన్నీ కూడా స్టిల్ ఇప్పటికే రిసీవ్ అవ్వలేదు. వాళ్ళందరికీ కూడా ఏం కంగారు పడాల్సిన అవసరం లేదు. 1 వీక్ టు 10 డేస్ తర్వాత నేను డెఫినెట్గా అంత ప్రాబ్లం అంతా సార్ట్అవుట్ అయిన తర్వాత డెఫినెట్గా మళ్ళీ రీసెండ్ చేయబోతున్నాము. ప్రతి ఒక్కరు కూడా ఏదైనా సాప్లింగ్ కలెక్షన్ డ్యామేజ్ అయింది అంటే ఫొటోస్ పెట్టండి, అన్బాక్సింగ్ వీడియోస్ షేర్ చేయండి, అడ్రస్ కూడా పంపించండి. డెఫినెట్గా అందరూ ప్రతి ఒక్కరు నోట్ చేసుకుంటాం. ఈ దాలియా సాప్లింగ్స్ అయితే డెఫినెట్గా 10 డేస్ తర్వాతే పంపించడం జరుగుతుంది, పోస్ట్ కానివ్వండి, డిటిడిసి కానివ్వండి. సో that ఎందుకంటే వర్షాభావ పరిస్థితుల వల్ల అసలే దాలియా సెన్సిటివ్ ఉంటాయండి. సో that వాటిని ఈసారి కరెక్ట్గా చాలా జాగ్రత్తగా పంపించాల్సి ఉంటుంది. మందారాలు, గులాబీలు, దవనము, మరవము, జర్బెరా, యాస్టర్ చామంతి ఇవన్నీ సాప్లింగ్ కలెక్షన్ కూడా మళ్ళీ 1 వీక్ టు 10 డేస్ తర్వాతే పంపించగలము అండి. ఇప్పుడు ఆర్డర్ చేసుకున్నా కూడా చామంతులకి ఒక 1 వీక్ టు 10 డేస్ అయితే టైం పడుతుంది. సో that ఎందుకంటే ఆల్మోస్ట్ డిస్పాచ్ ఇంకొక ఈ డిస్పాచ్ కాకుండా 7th dispatch, 8th dispatch ఒకటే ఉంటుంది అండి. ఎందుకు అంటే మళ్ళీ ఆల్మోస్ట్ డిసెంబర్కి చేరువైపోతూ ఉన్నాము, బడ్స్ ఫ్లవరింగ్ స్టేజ్ వచ్చేస్తుంది కాబట్టి ఎవరైనా ఆర్డర్ చేసుకోవాలి అనుకుంటే డెఫినెట్గా ఈ డిస్పాచ్ నెక్స్ట్ డిస్పాచ్కి మాత్రమే ఆప్షన్ ఉంటుంది కాబట్టి రీజనబుల్ ప్రైసెస్లో గివ్ అవేస్తో పాటు ఒకసారి ఆర్డర్ చేసుకోవచ్చు. సో that అదండి. ఫామ్ దగ్గర అయితే ఫుల్ వర్షం మీకు చూస్తుంది కదా, అప్డేట్ చూపించాలి చెప్పాలి అనిపించింది. టెర్రస్ garden ఫామ్ ప్యాకింగ్ ప్రొసీజర్కి ఎంత అన్కన్వీనియంట్ అంటే అప్రూవ్ చేసి పంపించలేకపోతున్నాం. కదంబం మహాబిల్వాలు ఏపీఎస్ఆర్టీసీ, టీఎస్ఆర్టీసీకి మాత్రమే పంపించగలుగుతున్నాము. డిటిడిసి పోస్టల్ సర్వీస్ అయితే పంపించట్లేదు అండి, అర్థం చేసుకోకండి. బాక్స్ ప్యాకింగ్ చాలా మెత్తగా అయిపోతుంది, ఎక్కడ మళ్ళీ ట్రాన్స్పోర్ట్లో ఇబ్బంది అయిపోతుందా అనేది ఒక చిన్న భయం ఉండే. సో that ప్రతి ఒక్కరూ ఆర్డర్ చేసుకున్న ప్రతి ఒక్కరూ మీకు చేరాల్సిన సమయం కంటే ఒక వారం నుంచి 10 రోజుల వరకు డిలే అవుతుంది. ప్రతి ఒక్కరూ సపోర్ట్ చేస్తారు ఈ సిచ్యువేషన్లో అని అనుకుంటున్నాను. ఎందుకు అంటే మేము పంపించిన మీకు వరకు చేరే వరకు డిలే అవుతుంది. సాప్లింగ్ కలెక్షన్ అయినా మొక్కలైనా డ్యామేజ్ అయితే మీకు అంతే బాధ, పంపించినందుకు నాకే అంతే బాధ ఉంటుంది కాబట్టి సో that అదండి. మహాబిల్వం కదంబం అయితే 10 ఇంచ్, 8 ఇంచ్, 6 ఇంచెస్ పార్ట్స్లో ఉన్నాయి. నార్మల్ గ్రో బ్యాగ్ టైపు చాలా రీజనబుల్ ప్రైసెస్లో ఉన్నాయి. ఎక్కువ స్టాకే ఉంది, ఏం ప్రాబ్లం లేదు. ఖచ్చితంగా పంపించగలము. కార్తీక మాసంలో అయితే ఇబ్బంది ఏం లేదు అండి. యాజ్ సూన్ యాజ్ పాసిబుల్ భగవంతుని దయ వల్ల రైనీ కొంచెం తగ్గి అంత సార్ట్అవుట్ అయితే మళ్ళీ డిస్పాచ్ అయితే స్టార్ట్ అయిపోతుంది, ఇబ్బంది ఏం లేదు. All type of flowering plants available అండి, చాలా రీజనబుల్ ప్రైసెస్లో. ఒకసారి అయితే ఎవరైనా కావాలి అంటే డెఫినెట్గా రివ్యూస్ చూసుకొని ఆర్డర్ చేసుకోవచ్చు. Thank you so much అండి, ధన్యవాదాలు.